లిక్కర్ స్కామ్లో Jagan ని టచ్ చేసే ముందు ఫైనల్గా ఒక రెండు అరెస్టులు అయితే కీలకంగా ఉండబోతున్నాయా? ఇక్కడ ఇదే ఒక చర్చ. ఎందుకంటే ఈ కేసులో ఏ టూగా ఉన్న వ్యక్తి, ఏ త్రీగా ఉన్న వ్యక్తి, ఏ ఫైవ్గా ఉన్న వ్యక్తుల్ని అయితే ఇంకా అరెస్ట్ చేయలేదు అనేది. ఇక్కడ వాళ్ళని అరెస్ట్ చేసేయమని కాదు, కాకపోతే ఈరోజు ఈనాడు పేపర్లో ఆ అంశం అయితే రాశారు. అంటే ఎవరెవరు కలిశారు వాళ్ళతో, ఇందులో మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, బాలాజీ గోవిందప్పలు టచ్లో ఉన్నారు. ఈ డెన్ ఎవరైతే ఈ లిక్కర్ డెన్ బ్యాచ్ వచ్చి ఎవరైతే ఉన్నారో చీఫ్లు వాళ్ళతో అన్నారు. మరి ఆ డెన్ ఎవరో ఆ చీఫ్లు ఎవరో వాళ్ళకి అది వాళ్ళే రాయాలి రేపు పొద్దున కూడా. వాళ్ళు ప్రతి దాంట్లో టచ్లో ఉన్నారు, ఎప్పటికప్పుడు ఏ ఏ టైంలో ఎక్కడెక్కడ వాళ్ళు మీటింగ్ అయ్యారు అనేది మొత్తం ఆధారాలతో సహా వివరాలతో సహా ఉన్నాయి అని చెప్పి అందులో ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో సిట్ నమోదు చేసింది అనేది ఆ లెక్కలన్నీ రాసుకొచ్చారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటి, ఎవరు A two, A three, A ఫైవ్గా ఉన్న వాళ్ళు ఎవరు? ఏ ఫైవ్ మిథున్ రెడ్డిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు, ఏ వన్గా ఉన్న రాజకేశ్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు. అయితే వాసుదేవరెడ్డి, అలాగే సత్యప్రసాద్, ఇంకొక వ్యక్తి విజయసాయిరెడ్డి, వీళ్ళ ముగ్గురు పేర్లు ఇప్పుడు ప్రస్తావనకు వస్తున్నాయి. అంటే ఇక్కడ ఒకటి, వీళ్ళు సరెండర్ అయిపోయారా తెలుగుదేశం పార్టీ కానీ ఒకటి, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణ చేసినట్టు Chandrababu నాయుడు గారికి సరెండర్ అయిపోయారు విజయసాయిరెడ్డి అని చెప్పి ఆయనే ఆరోపణ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారే చేశారు స్వయంగా. ఓకే, ఈయన కూడా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో తనకేం సంబంధం లేదన్నారు విజయసాయిరెడ్డి గారు, నేను అసలు కలవలేదన్నారు. ఆ లిక్కర్ ఏంటది పాలసీ రూపకల్పన చేసినప్పుడు ఒకటి రెండు సార్లు మాత్రమే నేను ఉన్నాను అని చెప్పారు. కానీ వీళ్ళు చూస్తే లెక్క చాలానే ఉంది. అయితే ఈ ముగ్గురిని విషయంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని టచ్ చేసే ముందు, అరెస్ట్ చేసే ముందు ఒకటి ఆల్రెడీ నారాయణ స్వామిని అయితే విచారించారు. ఆయన నాకేం తెలియదు ఈ వ్యవహారం, అసలు ఆ రాజకేశ్ రెడ్డి ఎవరో తెలియదు, నాకు ప్రభుత్వం నిర్వహిస్తే తక్కువ ధరకే మద్యం, అలాగే ఎక్కువ ధరకే మద్యం ఇచ్చినా మద్యం తాగే వాళ్ళు తగ్గుతారు, దాని ద్వారా వాళ్ళు ముందు చెప్పినట్టు మద్య నిపా నిషేధం ఏదైతే ఉందో ఆ దిశగా అడుగులు వేయచ్చు అన్నారు. అంతవరకే నాకు తెలుసు తప్ప ఈ స్కామ్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ స్కామ్ చేసినట్టు తెలియదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు అని చెప్పేశాడు ఆయన. అయిపోయింది. కాకపోతే ఆయన మళ్ళీ రేపొద్దున తీసుకెళ్తారా, విచారణ పిలుస్తారా, అరెస్ట్ చేస్తారా అని ఒకటి. ఈ లోపల ఈ ముగ్గురులో ఒకళ్ళిద్దరిని ఖచ్చితంగా మళ్ళీ అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుని విచారిస్తారా ఏ టూ, ఏ త్రీ, ఏ ఫైవ్లో అనేది ఇక్కడ కీలకమైన అంశం. లేదు వీళ్ళని అప్రూవర్గా మారుస్తారా అనేది కూడా ఇక్కడ కీలకమైన చర్చ అయితే నడుస్తుంది. వీళ్ళ అప్రూవర్గా మారిపోయి వాళ్ళ నుంచి సాక్ష్యాలు చెప్పించి అసలు వ్యక్తి అసలు వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తారా అనేది కూడా ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.